విశాఖలోని గాజువాక నియోజకవర్గం పరిధిలోని పెదగంట్యాడ కూడలిలో అదానీ గ్రూప్,కల్చర్ ఫౌండేషన్,రైస్, ట్రైన్ స్వచ్ఛ సంస్థల ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, బీజేపీ కన్వీనర్ కరణం రెడ్డి నరసింగరావు, వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవి కాలంలో దాహం తీర్చే మంచి కార్యక్రమం చేపట్టిన స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు పేర్ల అప్పారావు, సురేష్, అమరేంద్ర, ప్రవీణ్లను అభినందించారు. 2 నెలల పాటు మజ్జిగ, మంచినీరు ఉచితంగా పంపిణీ చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు గూటూరు శంకర్రావు, కిలాని ముసలయ్య, ములకల పల్లి ఈశ్వరరావు, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
పెదగంట్యాడ జంక్షన్లో ట్రైన్ రైస్ మరియు కల్చర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, హజారీ గ్రూప్ ఆధ్వర్యంలో చలివేంద్రం. ఎందుకంటే వేసవకాలం కాబట్టి అందరికీ దాహం తీర్చే ఒక మంచి కార్యక్రమం నిర్వహించినందుకు పెద్దలు పేర్ల అప్పారావు గారికి, సురేష్ గారికి, ప్రవీణ్ గారికి, అమరేంద్ర గారికి ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే సమ్మర్లో అందరికీ దాహం విపరీతంగా వేస్తుంది. మరి ఇది మెయిన్ రోడ్డు, మన స్టీల్ ప్లాంట్ బీసీ గేట్ కి రోజు సుమారుగా 10,000 మంది కార్మిక సోదరులు వెళ్లి వస్తుంటారు. అలాంటి వారందరి కోసం కూడా 60 రోజుల పాటు నిత్యం మంచినీరు, మజ్జిగ సప్లై చేస్తున్నందుకు ఈ స్వచ్ఛంద సంస్థ వారందరికీ ప్రత్యేకమైన అభినందనలు. మరి వేసవికాలంలో చలివేంద్రం ఎక్కువగా నిర్వహిస్తుంటారు. ఇది ఎలక్షన్ టైం కాబట్టి ఎవరైతే రాజకీయ నాయకులు వారు చేయకూడదు, ఇలాంటి స్వచ్ఛంద సంస్థల తరపు నుంచే చేయాలి. అందులో మన గంగవరం ప్రాంతంలో పేర్లప్పారావు గారి ఆధ్వర్యంలో ఎంతో మంది క్రీడాకారులకు, కళాకారులకు, పేదలకు ఇలాంటి చలివేంద్ర కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కూడా ఎన్నో స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారు. ఎంతో మంది నిరుద్యోగ యువతకు కూడా ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు. ఈ సందర్భంగా కల్చర్ ఫౌండేషన్, ట్రైన్ వీరందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా సీనియర్ నాయకులు శ్రీ ములకలపల్లి ఈశ్వరరావు గారు, మండలాధ్యక్షులు శ్రీ గుంటూరు శంకర్రావు గారు, మిగతా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు అందరూ పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు.